సామెతలు 20 అధ్యాయం 24 వచనాన్ని మాత్రం చదువుకుందాం. ఒకని నడతలు యెహోవా వశము, తనకు సంభవింపబోవునది ఎక్కడెట్లా తెలుసుకొనగలడు? దేవుడి చిన్ని వాక్యం దీవించునుగాక.
ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న సంగమత గంగన్న గారు ప్రార్థన నడిపిస్తారు.
అయితే ప్రార్థన చేసుకుందాం. మా స్తుతికి కారణభూతుడు అయిన మా యేసయ్య, మా రాజా, మా ప్రభువ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. యేసయ్య, ఇంతవరకు పాటలతో ఆరాధించాం, సంగీతంతో ఘనపరిచాం నా దేవా. యేసయ్య, వాక్యంలోకి వెళుచుండగా అయ్యగారిని శిలువ సాటున మరుగుపరుచుకొని ఆయన నోటి బూరగా మీ ఏదైతే ఇస్తాడో నా ప్రభువ, దానికి లోబడి జీవించుటకు మాకు సహాయం చేస్తామని అడుగుచున్నాం నాయన. యేసయ్య, మధ్యాహ్నం జరిగిన ఆరాధన అంతటా నీ స్వాధీనంలో ఉంచుకొని బహుఘనంగా జరిపినావు నా దేవా. ఈ రాత్రికాల ఆరాధన కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ మేము ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా దేవా, ఆమేన్.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఈ యొక్క సమయములో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకుందాం. నేటి సమయానికి, నేటి ఆరాధన కార్యక్రమానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని చదవగా మనమందరము విన్నాం. అలాగే రాత్రికాలపు ఆరాధన కార్యక్రమానికి ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము దేవుని వశము అనే ధ్యానాంశంపై కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. ఏ అంశంపై ధ్యానించబోతున్నామండి? అందరు చెప్పాలి, దేవుని వశము. చూడండి, దేవుని వశము. మనమందరం ఎవరి వశములో ఉన్నాం? మనమందరం ఎవరి ఆధీనములో ఉన్నాం? మనమందరం ఎవరి భద్రతలో ఉన్నాం అనే విషయంపై కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాల వేళలో ఆయన నీ నాతో బహుసూటిగా మాట్లాడబోతూ ఉండగా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు నామమున తెలియచేస్తూ ఉన్నాం.
క్రీస్తునందు ప్రేమైన వారలారా, చూడండి, దేవుని వశము మొట్టమొదటి చూస్తే మనుషుని నడతలు ఆయన వశము. ఎవరి వశం అంటండి? మనిషి నడతలు దేవుని యొక్క వశము. కనుక నీ నా నడతలు దేవుని యొక్క వశములో ఉన్నాయి అని ఎరిగి మన నడిచే నడత సరైనదిగా ఉండాలి. మనం నడిచే మార్గము సరైనదిగా ఉండాలి. మన వెళ్ళే త్రోవ సరైనదిగా ఉంటే నీ నా నడతను బట్టి, నీ నా మంచి విధానమును బట్టి ఆయన ఆశీర్వదించునని మనమందరము ఎరుగువారముగా ఉండాలి. చాలా మంది అనుకుంటారు, నా నడత నా వశములో ఉంది, నా పడక నా వశములో ఉంది, నా ఆలోచనలు నా వశములో ఉన్నాయి, నా విధి విధానమంతా నా వశములో ఉంది, ఎవరి వశములో లేదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ప్రతిదీ, ప్రతి విధమైన వాటన్నీ కూడా దేవుని యొక్క వశములో ఉన్నాయి. మనం ఆయన వశములో ఉన్నాం, మన నడత ఆయన వశములో ఉన్నాయి, మన ఆలోచనలు ఆయన వశములో ఉన్నాయి, మన విధి విధానమంతా ఆయన వశములో ఉన్నాయని ఎరిగి జాగ్రత్తగా, అతి జాగ్రత్తగా నీవు నేను జీవించడం, జాగ్రత్తగా నడవడం మనము నేర్చుకుని వారముగా ఉండాలి. అందుకే చదవడిన వాక్య భాగం చదవండి ఒకసారి. ఒకని నడతలు యెహోవా వశము, ఎవరి వశములో లేవు, కానీ మనిషి నడతలు కేవలం యెహోవా వశములోనే ఉన్నాయి. తర్వాత చదవండి. తనకు సంభవింపబోవునది ఒకడెట్లు తెలుసుకొనగలడు అంటే తెలుసుకోలేడు అని మనమందరము జ్ఞాపకము చేసుకోవాలి. కనుక ప్రియ నేస్తమా, దేవాతి దేవునికి సమస్తము తెలియను. ఆయనకు తెలియంది ఏమీ లేదు, ఆయనకు మరుగైనది ఏది లేదు. అన్నీ కూడా ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు. ఆయన అన్నిటినీ చూస్తూనే ఉన్నాడు. ఆయన అన్నిటినీ పరిశీలిస్తూ ఉన్నాడు. అన్నిటినీ ఆయన పరిశోధించే గొప్ప పరిశోధకుడు అని మనము జ్ఞాపకము చేసుకుని వారముగా ఉండాలి. తర్వాత రెండవ విషయం చూడండి, దేవుని వశము. తీర్పు తీర్చుట దేవుని వశము. కనుక తీర్పు తీర్చుట ఎవరి వశములో లేదు, కానీ దేవుని వశములో ఉన్నది. అది మంచి తీర్పు అయినా సరే, ఒకవేళ చెడు తీర్పు అయినా సరే, ప్రతిదీ ఆయననే తీర్పు తీర్చువాడుగా ఉన్నాడు. ఏ మనుషుడు మనకు తీర్పు తీర్చలేడు, ఏ వ్యక్తి మనకు తీర్పు తీర్చలేడు, ఏ రాజు మనకు తీర్పు తీర్చలేడు. కానీ మన దేవుడు మాత్రమే మనకు తీర్పు తీర్చగలడు. మన దేవుడు మాత్రమే, చూడండి, మన యొక్క క్రియలను బట్టి ఆయన ప్రతిఫలము ఇవ్వగలడు అని మనమందరము ఎరుగువారముగా ఉండాలి. చూడండి, సామెతల గ్రంథము 29వ అధ్యాయం 26వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. చదవండి. అనేకులు ఏలువాని దయ కోరుచుందురు. చూడండి, అనేకులు ఎవరి దయ కోరుకుంటారంట అండి? ఏలువాని దయ కోరుకొందురు. చూడండి, మన దేవాతి దేవుడు ఏలకుడుగా ఉన్నాడు. ఆయన మనల్ని ఏలుతూ ఉన్నాడు. మన ఎవరు ఏలుతున్నారు అంటే దేవుడే మన ఏలుతున్నాడు. మనమందరము ఆయన ఆధీనములో ఉన్నాం. ఆయన ఆధీనములో ఉన్న మనం ఏం కోరుకోవాలంటే ఆయన యొక్క దయను మనము కోరుకోవాలి. నువ్వు మనుషుల దయ కోరుకోకూడదు. మనుషుల దయ వ్యర్థం. దేవుని దయ నువ్వు కోరుకోవాలి. దేవుని యొక్క కటాక్షత నువ్వు కోరాలి. దేవుని యొక్క దయాదక్షణను కోరితే దయగలిగిన దేవుడు మనను ఏలువాడు.
మనపై అధికారము కలిగిన దేవుడు తన దయను మనకిస్తూ ఉండగా ఆయన గొప్ప దయను పొందిన వారముగా ఉండాలి. ఆయన గొప్ప మహాకటాక్షాన్ని పొందిన వారముగా ఈ లోకములో మనము జీవించాలి. అలా మనము జీవించలేక చచ్చిన పాములాగా మనము జీవిస్తూ ఉన్నాం. అలాగే చనిపోయిన కుక్కలాగా మనం జీవిస్తూ ఉన్నాం. మనం అలాంటి స్థితిలోనికి మనం వెళ్లకుండా బ్రతికినంత కాలం చాలా చక్కగా బ్రతకడము నేర్చుకోవాలి. చూడండి, చింత చెట్టును మనమందరము ఎరిగిన వారమే. చింత చెట్టు బ్రతికినా అది పులుపుతో ఉంటుంది, చనిపోయిన తర్వాత కూడా ఆ చెట్టుకు పులుపు అనేది ఉంటూ ఉంది. అలాగే విశ్వాసి అయిన వాడు, క్రైస్తవుడైన వాడు ఒక చింత చెట్టులాగా ఉండాలి. బ్రతికినా నీతితో బ్రతకాలి, బ్రతికినా విశ్వాసముతో బ్రతకాలి, బ్రతికినా మంచి సాక్ష్యము కలిగి జీవించాలి. చనిపోయినా మనము కూడా ఏ సాక్ష్యం కలిగి జీవించాలమ్మా? మంచి సాక్ష్యమే కలిగి ఉండాలి. బ్రతికిన మంచి సాక్ష్యం ఉండాలి, చనిపోయినా మంచి సాక్ష్యమే కలిగి మనము జీవించాలి. కనుక చనిపోయిన తర్వాత మంచి సాక్ష్యం ద్వారా లోకములో నువ్వు జీవిస్తావు. నువ్వు లోకములో బ్రతికి ఉన్న వరకు సరైన సాక్ష్యము లేకపోతే చనిపోయిన తర్వాత నీకు సరైన సాక్ష్యము ఉండదు. కనుక చింత చెట్టు లాంటి విధానం బ్రతికిన పులుపుతో ఉంటుంది, చనిపోయినా పులుపుతోనే ఉంటుంది. బ్రతికిన మంచి సాక్ష్యం, చనిపోయిన మంచి సాక్ష్యాన్ని కలిగి మనమందరము ఉంటే అదెంతో మనకు మంచిది అని మనమందరము ఎరుగువారముగా ఉండాలి. అందుకే దైవవాక్యములో చూడండి, సామెతల గ్రంథము మరొకసారి చదువుకుందాం. 29వ అధ్యాయం 26వ వచనం. మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశము. మనుషులైన వారికి తీర్పు తీర్చుట ఎవరి వశమంట? యెహోవా వశం. నీ నా వశములో లేదు. తీర్పు తీర్చే అధికారము మనుషులకు లేదు. తీర్పు తీర్చే ఆధిక్యత ఎవరికి లేదు. కానీ మనమే మనకు ఉన్న బలమును బట్టి, మనకున్న హోదాను బట్టి చూడండి, అధికారాన్ని మన చేతుల్లోనికి తీసుకొని కొందరికి అనవసరమైన తీర్పులు తీరుస్తూ, అనవసరమైన నిందలు ఇతర వారి మీద మోపుతూ, ఇతర వాళ్లను దోషులుగా నిలబెట్టేవారు సమాజములో చాలా మంది ఉన్నారు. మనము అలాంటి వారము కాకుండా మనము దేవుని వారము గనక ఆ దేవునిలోనే మన నిలిచి ఉంటే తగిన వేళలో తగిన సమయములో సరైన తీర్పు ఆయన తీరుస్తూ ఉండగా ఆయన న్యాయపీఠం ఎదుట మనమందరం ఒక దినము నిలబడాలి. ఆ సందర్భములో మనము ధైర్యంగా నిలబడితే చాలు, మనకు కావాల్సిన మంచి తీర్పును ఆయన తీరుస్తున్నాడు. ఎందుకంటే తీర్పు తీర్చుటకు మన దేవుడు జ్ఞానవంతుడు, తీర్పు తీర్చుటకు ఆయన న్యాయవంతుడు, తీర్పు తీర్చుటకు ఆయన ఆధీనములో ఉంది అని ఎరిగి మనం కూడా ఆయన ఆధీనములోనికి వెళదాం. ఇంతవరకు నువ్వెవరి ఆధీనములో ఉన్నావో, ఎవరి చెంతలో ఉన్నావో ఒకసారి మనం ఆలోచించి వారి చెంతలో నుండి లేచి, వారి చెంతలో నుండి లేపబడి మనమందరము ప్రభు యొక్క చెంతలోనికి, దేవుని యొక్క వశములోనికి, భద్రతలోనికి మనము రావాలి. నువ్వు దేవుని వశంలో లేకపోతే ఈ లోకములో నీ క్షేమం అనేది లేదు. దేవుని వశంలో లేకపోతే నీకు ఏ భద్రత లేదు. దేవుని వశంలో లేకపోతే నీ జీవితంలో శాంతి ఉండదు. దేవుని వశంలో లేకపోతే నీ జీవితంలో కీర్తి ఘనతలు నీకు కలగవు. ఇవన్నీ నీకు కలగాలి అంటే దేవుని యొక్క వశములో నిరంతరము మనము నిలువువారముగా ఉండాలి. తర్వాత మూడో విషయం చూడండి, దేవుని వశము. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. ఏ మనుషుడు కూడా మరణము నుండి మనల్ని తప్పించలేడు. మరణం ఒకసారి మనకు ప్రాప్తి ఇచ్చిందంటే ఏ డాక్టర్ మనను మరణం నుండి తప్పించలేడు. ఏ శాస్త్రవేత్త, ఏ జ్ఞానవంతుడు కూడా మరణము నుండి ఎవరు కూడా తప్పించలేరు. మనుషుల ద్వారా మనకు ఏమి ప్రయోజనము లేదు.
మనుషులు వారెంతనో నువ్వెంత, నువ్వెంతో వారెంత, అంతేకాని ఎవరు కూడా నిన్ను మించిన వారు లోకములో లేరు. ఎవరికి వారు హీరోలు, ఎవరికి వారే గొప్ప హీరో. నీ ఇంటికి నువ్వే హీరో, నీ ఇంటికి నువ్వే హీరోయిన్. కానీ ఎవరో హీరోయిన్గా ఊహించుకొని, ఎవరో హీరోగా ఊహించుకొని వారిని గొప్ప చేయడం ఎంతవరకు న్యాయం అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. నీ రియల్ లైఫ్లో నువ్వే మంచి హీరోవు కానీ జీరోవు కానే కాదు. యేసును కలిగిన వారందరూ జీరో కారు, హీరోలుగానే మారుతారు. యేసును కలిగిన వారందరూ ధన్యులుగానే ఉంటారు కానీ దరిద్రులుగా మిగిలిపోరు. యేసు ఎరగని జనాంగం నాశనకరమైన జనాంగంగా మారిపోతుంది. యేసును ఎరగని కుటుంబం పతనానికి నాందిగా వెళ్ళిపోతూ ఉంది. యేసు లేని కుటుంబములో ఏది కూడా ఉండదు. యేసు లేని కుటుంబములో చాలా సమస్యలను తాండవిస్తాయి. అవన్నీ వెళ్ళిపోవాలంటే నీ కుటుంబం యేసు కలిగిన కుటుంబముగా ఉండాలి. నువ్వు ఆయన కలిగిన కుటుంబం ఉంటే చాలు. నీ నా కుటుంబాన్ని నిత్యము నిరంతరము ఆయన వర్ధలింపచేసే వాడుగా ఉన్నాడు. అందుకే చూడండి, కీర్తనల గ్రంథము 68వ కీర్తన 20 వచనం చదువుకుందాం. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. మన దేవుడు ఏం కలగజేయవాడుగా ఉన్నాడంటమ్మా? మన పక్షమున పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు. ఎవరి పక్షములో? నీ నా పక్షములో. ఆయన పూర్ణ రక్షణ కలగజేసే దేవుడై ఉన్నాడని ఎరిగి మనమందరం ఆయన పూర్ణ రక్షణను పొందాలి. ఆయన పూర్ణ రక్షణ నీలో లేదు, సంపూర్ణమైన రక్షణ నీలో లేదు గనక ఎక్కడో నీలో నాలో ఒక తేడా అనేది కనబడుతూ ఉంది. ఆ తేడా ఈరోజు నీలో నుండి వెళ్ళిపోవాలి. నీలో నాలో ఉన్న చూడండి, నీలో నాలో ఉన్న ఆ లోటు ఈరోజు వెడిలిపోవాలి అంటే మనమందరము కూడా దేవుడిచ్చే పూర్ణ రక్షణ మనమందరము పొందాలి. పూర్ణ రక్షణ అనేది నీ నా కుటుంబానికి అవసరం.
ఈ లోకములో రక్షక భటులు ఉన్నారు, కానీ మన దేవుడు అంతకంటే ఎక్కువగా గొప్ప రక్షకుడుగా ఉన్నాడు. ఆయననే మనకు నీ పక్షములో నా పక్షములో నిలచి, నీ పక్షములో నా పక్షములో ఆయన ఉంటూ తన పూర్ణ రక్షణ కలగజేసే దేవుడుగా ఉండగా ఆ పూర్ణ రక్షణను మనమందరము పొందిన వారముగా ఉండాలి. తర్వాత చదవండి. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము, ఎవరి తరము కాదండి. మరణము నుండి తప్పించుట ఎవరి తరము కాదు. మరణము నుండి తప్పించేవాడు మన దేవుడే. అందుకే మరణము తప్పించుట ఆయన చేతుల్లో ఉంది, ఆయన వశములో ఉంది. నువ్వు మరణించాలన్న ఆయన వశమే, నువ్వు బ్రతకాలన్న ఆయన వశములో ఉన్నావు, నువ్వు నడవాలంటే ఆయన వశములోనే ఉన్నావు, నువ్వు కూర్చోవాలంటే కూడా ఆయన వశములో ఉన్నావు, నువ్వు నిద్రిస్తూ ఉన్నావు, నిద్రలో కూడా దేవుడు నీతోనే ఉన్నాడు. మనం నిద్రిస్తున్న సమయంలో కూడా ఎవరి వశములో ఉన్నామండి? దేవుని వశములోనే ఉన్నాం. ఈ లోకములో ఉన్న మనుషులందరూ కూడా ఆయన యొక్క వశములో, ఆయన చేతుల్లో ఉన్నారు. ఆయన ఎలాగైనా చేయగల సమర్థుడు. మనమందరం ఆయన చేతుల్లో ఒక కీలు బొమ్మల్లాగా ఉన్నాం. ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడవలసిందే. మనమందరము కూడా ఆయన చేతుల్లో ఉన్న ఒక పాత్రగా ఉన్నాం. ఆయన ఆ పాత్రను ఏమైనా చేయగలడు. మంచి పాత్రగానే చేయగలడు, ఓటు పాత్రగా, ఓటుకుండగా కూడా ఆయన చేయగలడు. ఒక ఘనత కలిగిన పాత్రగా చేయగలడు, ఘనహీనమైన పాత్రగా కూడా చేయగలడు. మనల్ని కూడా దేవుడు ఘనమైన వారుగా చేయగలడు, ఘనహీనులుగా ఆయన చేయగలడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఏదైనా చేయగలిగిన సమర్థుడు. ఆయనకు చేతగానిది ఏది లేదు, అన్నీయూ ఆయన చేయగల గొప్ప దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకొని ఆ దేవాతి దేవుని యొక్క సన్నిధిలో ఉన్న నీవు ఎంత నిష్ఠతగా ఉన్నావో ఒకసారి మనము ఆలోచించుకొని, మరణమైన వశములో ఉంది గనక ఆ మరణం మన దరిదాపుల్లోనికి రాకముందే, ఆ మరణం నీ వాకిడి దగ్గరికి రాకముందే మన ప్రభువును మనము ఎరిగి మరణములో నుండి తప్పింపబడి జీవములోనికి నడిపింపబడి ఆయన జీవము చేత మనమందరము నింపబడు వారముగా ఉండాలని ప్రభునామను తెలియచేస్తూ ఉన్నాం. తర్వాత దేవుని వశము నాలుగో విషయం చూడండి, ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం ఇచ్చుటయు ఆయన వశము. చూడండి, నాలుగో విషయం చూడండి, దేవుని వశం చెప్పండి, ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానం ఇచ్చుట ఆయన వశము. ఆలోచన చెప్పుట ఆయన వశమే, లెస్సైన జ్ఞానం ఇచ్చుట కూడా ఆయన వశమే. నీకు ఒక ఆలోచన వచ్చిందంటే అది ఆయన వశములో ఉంది. నువ్వు లెస్సైన జ్ఞానం పొందావంటే అది కూడా ఆయన వశమే అని మనమందరము ఎరుగువారముగా ఉండాలి. చూడండి, సామెతల గ్రంథము 8వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. చదవండి. ఆ ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము. చూడండి, ఇక్కడ దేవాతి దేవుడే స్వతహాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడండి? మరొకసారి చదవండి. ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము. ఆలోచన చెప్పుట ఆయన వశమే, లెస్సైన జ్ఞానమిచ్చుట కూడా ఆయన వశమే. ఆయన వశములో ఉంది గనక దేవా నీ ఆలోచనకు ప్రసాదించమని దేవుని అడగాలి. అయ్యా నీ లెస్సైన జ్ఞానము నాకు అనుగ్రహించు అని అడిగితే ఆయన లెస్సైన జ్ఞానం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. తర్వాత అంటాడు, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. చూడండి, దేవుడు ఏం చక్కగా మాట్లాడుతున్నంటే ఏమంటున్నాడంటే చూడండి, జ్ఞానాధారము నేనే, నేనే జ్ఞానాధారం, జ్ఞానానికి మార్గము నేనే, జ్ఞానానికి మూలము నేనే, జ్ఞానానికి నాందిని నేనే, నేను తప్ప మరొక జ్ఞానము లేదు, నేనే జ్ఞానాధారము, నేనే, తర్వాత పరాక్రమము నాదే. కనుక పరాక్రమము కూడా ఆయనదే అని మనం జ్ఞాపకం చేసుకొని, అందుకే మన దేవుడు పరాక్రమశాలి. అందుకే పరాక్రమశాలి యందు మనమందరము ఉంటూ పరాక్రమశాలైన ప్రభును కలిగి జీవించుచు మన యొక్క జీవిత యాత్రను మనము కొనసాగించు వారముగా ఉండాలి. కనుక ప్రియ నేస్తమా, ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, మనమందరము కూడా ఒకటే గ్రహించాలి. ఈ వాక్యం విన్న మనమందరం ఒకే విషయాన్ని మనం తెలుసుకోవాలి. సమస్తము ఆయన వశములో ఉంది. ఏం తెలుసుకోవాలమ్మా? సమస్తము ఆయన వశములో ఉంది. ఆయన వశములో ఏది లేకుండా లేదు. అంతా ఆయన వశమే, అంతా ఆయన ఆధీనములో ఉంది. కనుక ఆయన ఆధీనములో ఉన్న నీవు నటించొద్దు. ఆయన ఆధీనములో నీవు భక్తినతలోనికి దిగజారిపోవద్దు. ఆయన ఆధీనములో ఉన్న నీవు ఆయన నుండి జారిపోకుండా ఆయనలోనే మనము నిలువు వారముగా ఉందాం. ఆయనలోనే మనము కనబడు వారముగా ఉందాం. నువ్వేమి చేసినా ఆయనకు బాగా తెలియను. మనుషులకు కనబడకుండా ఏమైనా చేయొచ్చు, కానీ దేవునికి కనబడకుండా ఏది కూడా నువ్వు చేయలేవు. నీవు ఏది చేయాలన్నది నీ చేత కాదు. ఎందుకంటే ఆయన దృష్టి అంతా కూడా మన మీదనే ఉంది, ఈ లోకమంతటి పైన ఉన్నదని ఎరిగి ఈ లోకములో ఉన్న మనమందరము చాలా చక్కగా దేవుని ఎదుట మంచి సాక్ష్యము సంపాదించుకుందాం. దేవుని ఎదుట నిష్ఠత కలిగి జీవిద్దాం. దేవుడిచ్చే జ్ఞానాధారాన్ని మనం పొందుకుందాం. జ్ఞానవంతులుగా మనము జీవిద్దాం, కానీ అజ్ఞానులుగా మనము జీవించక, అజ్ఞానులుగా జీవించి మన కుటుంబానికి శ్రమలు తెచ్చుకొనకుండా జ్ఞానము కలిగి జీవించి మన కుటుంబానికి, మన బిడ్డలకు గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన మనం పొందుకుంటూ మనము దేవాది దేవునికి సమర్పించుకొని ఆయన వశములోనికి, ఆయన చెంతలోనికి మనమందరము చేరి ఇంకా క్షేమం, ఇంకా ఆనందం, ఆదరణ పొందుకొని విశ్వాసం, నిరీక్షణతో మనమందరము ముందు కొనసాగుచు మనమందరము దేవుని వారమని ఎరిగి దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ కనబడుతూ విశ్వాసముతో మనము ముందుకు కొనసాగు వారముగా ఉందాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుకుని. దేవుడి ఉన్నతమైన తన కరుణ, తన యొక్క కటాక్షత, తన సన్నిధిని, తన ఆశీర్వాదం, తన యొక్క జీవాన్ని ఈ సమయంలో మనం పొందుకుందాం. అందులో ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ మన మధ్యలో ఉన్న అమ్మగారు సువర్ణమ్మ గారు, పాస్టమ్మ గారు ప్రార్థన నడిపిస్తారు.
పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తోత్రాలు. నమ్మదగిన దేవానికి వందనములు, గొప్ప దేవానికి వందనములు, సర్వశక్తిమంతుడానికి వందనములు, స్తోత్రాలు.